కుట్ర చేశారని మీరు భావిస్తున్నారా ఏది ఏవైనా కాంతిపతి గైటే శిరీష్ గారికి మీకు ఎంతో కాలం నుండి ప్రచనితం జరుగుతుంది కదా ఆమె మీ మీద మొదటిసారి గెలిచిందని మీరు అంగీకరిస్తారా చూడండి అడిగిన ప్రశ్న చాలు దయచేసి మీరు వెళ్ళండి ప్లీజ్ ఇన్స్పెక్టర్ గారు ఇదిగో బెయిల్ పేపర్ అహోబలరావు గారిని వెంటనే విడుదల చేయండి ఇట్స్ ఆల్ రైట్ మీరు వెళ్ళొచ్చు అహోబలరావు గారు వీఆర్ వెరీ సారీ మా డ్యూటీ మేము చేయక తప్పలేదు మీరు అరెస్ట్ చేయబడ్డాం మీ జీవితంలో ఇదే మరోసారి కదండి శిరీష గారు మరోసారిగా తెలిసిందే తెలిసారా సంపద కోసం రక్త సంబంధాన్ని కూడా స్వహస్థాలతో దొరికిన రాక్షసుడి అధికారం కోసం అహంకారులందరినీ డబ్బుతో కొని కుక్కలు ఆడించాడించగల సమర్థుడి అహోమల్ நா ஏ போ சரி எ நஷ்ட சரி மாற்றம் நென் பிரதிம ஐ வி నిమిషాలు మాట్లాడాలని వైజాగ్ నుంచి గారు వచ్చారు అడ్వాన్స్ నమస్తే కూర్చోండి మీరు వచ్చిన పని ఏమిటి నాకు మీరు సహాయం చేయాలి అందుకు అడ్వాన్స్ గా పది లక్షలు ఇస్తున్నాను నేనే చేయవలసినంత పెద్ద పని అయితే చేస్తాను ముందు పని చెప్పు ఒక మనిషిని హత్య కేసు నుంచి తప్పించాలి ఆ ఆ పని మరి ఎవరి వల్ల కాదు మీ ఒక్కరి వల్లే అవుతుందని తెలిసి ఇక్కడికి వచ్చాను దయచేసి నేను చెప్పేది వినండి చెప్పండి హత్య చేసింది ఎవరో కాదు నా కన్న కూతురు ఐసీ ఎందుకు చేసింది చిన్నప్పటి నుంచి దానికి గారాభంగా పెంచాను అనుకున్నది పొందడం కోసం కావాలనుకున్నది సాధించడం కోసం ఎంతకైనా తెగించే మనిషి తాను ప్రేమించిన మనిషి మరో పెళ్లి చేసుకుంటున్నాడని తెలిసి పెళ్లి ఊరేగింపులో కొన్ని వందల మంది చూస్తుండగా వాడిని కాల్చి చంపింది లేకుండా చేయడం పెద్ద ఉంది లేదండి పెళ్లి ఊరేగింపును వీడియో తీస్తున్న రెండు కెమెరాలు ఆ హత్యను పర్ఫెక్ట్ గా చిత్రీకరించాయి అదే ప్రత్యక్ష సాక్ష్యం అయితే ఆ రెండు కెమెరాల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ఐసి ఆ వీడియో టేప్ కాపీని ఇన్ఫ్లుయెన్స్ చేసి సంపాదించాను అది చూస్తే వివరంగా మీకే అర్థమవుతుంది

ఇప్పుడు ఉంది అమ్మాయి తీసుకొచ్చాను ఇక్కడే ఉంది కిలోమంటారా ఇమీడియట్ ఇమీడియట్ గా పిలిపించండి సారీ కాన్ అఫ్ ఎక్సలెంట్ జరా గారు మీ అమ్మాయిని రక్షించే బాధ్యత నాది కూ కంటిన్యూ కంటిన్యూ రిపించారు దాని ప్రాణం కాపాడటం కోసం పోలీసు నుండి తప్పించి తీసుకొచ్చాను ఏదో ఒక రోజు దొరకడం ఖాయం ఉరిశిక్ష పట్టడం ఖాయం నెవ్వర్ మీ అమ్మాయిని నేను రక్షించబోతున్నాను మీరు చేయవలసింది చేయటమే చెప్పండి మీరు ఇక్కడికి వచ్చినట్టు ఎవరికీ తెలియకూడదు మీ అమ్మాయిని ఇక్కడే ఉంచి ఒక నెల రోజుల పాటు మీరు విదేశాలకు వెళ్ళాలి మిగతా విషయాలు నాకు తెలియదు అలాగే అమ్మా సారీ నేను చెప్పినట్లుగా మీరు ఒక నెల రోజుల పాటు మీకు ఒక అమ్మాయి ఉందని సంగతే మర్చిపోవాలి దయచేసి వెళ్ళండి వస్తానమ్ ఎవరు బాబు నువ్వు నా పేరు మహేష్ బాబు టెన్త్ క్లాస్ ఐఎమ్ కృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ అవును హీరో కృష్ణ గారు అంటే నాకు చెప్పలేనంత అభిమానం అఫ్ కోర్స్ నేనంటే కూడా ఆయనకి ఇష్టం అనుకోండి మీకు పరిచయం ఉందా పరిచయమా అసలు మెడ్రాస్ కంటే ఆయన ఉండేది ఆయన నటించే ఏ చిత్రం కదైనా సరే ముందు నాతో చెప్పి నేను ఓకే అంటే ఓకే చేస్తా ఎంత వచ్చిన పని మే థర్టీ ఫస్ట్ మా హీరో పుట్టినరోజు ఈ సందర్భంగా మా అసోసియేషన్ తరఫున మీ పత్రికలో ఒక ఫ్యాంటాస్టిక్ అనుబంధం వేయించాలని నిర్ణయించాం ఇదిగో డిజైన్ అండ్ కాంప్లిమెంట్స్ ఫెంటాస్టిక్గా ఉంది కదూ అవును ఫ్యాంటాస్టిక్ థ్యాంక్ యూ చెక్ ఇమ్మంటారా క్యాష్ ఇమ్మంటారా చెక్ ఇవ్వు ఇదిగో ప్రింటింగ్ గా ఉండాలి ఎలా ఉండాలి గా ఉండాలి రైట్ దట్స్ రైట్ బాయ్ బాయ్ నో మర్చిపో బేబీ ఆ పేరు మర్చిపో ఇవాళ సాయంకాలం నుంచి నీ పేరు ఏది ఒకసారి వెళ్ళరా మాట తీరు బాగుంది కానీ నడక తీరు బాగోలేదు ఏది ఒక్కసారి శిరీష్ లనాడు గుడ్ గుడ్ ఇది శిరీష్ నడక కీప్ టప్ బేబీ కీప్ టప్ ఒరే మహేష్ శుభ్రంగా చదువుకోక ఈ అభిమాన సంఘాలు అభివృద్ధి కార్యక్రమాలు అంటూ తిరుగుతావు ఎందుకురా అయితే అందరిలాగా నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావు బాస్ అపార్థమా అయితే అదేదో అర్థమయ్యేలా నువ్వే చెప్పు చదువు చదువే అభిమానం అభిమానమే నాకు ఇంగ్లీష్ హిందీ సైన్స్ అన్నిట్లే కలిపి ఎన్ని మార్కులు తెలుసా వచ్చి నీకు తెలుసా సున్నాలు రెండో మూడో వచ్చింటాయి కరెక్ట్ మళ్ళీ నన్ను అపార్థం చేసుకుంటున్నా బాస్ నాకు అన్ని సబ్జెక్టులో నైన్టీ నైన్ పర్సెంట్ వచ్చాయి తెలుసా నిజమా నీ చిట్టి గారి మీద అవును వచ్చిన పని మర్చిపోయాను ఇవాళ సాయంత్రం మా కమిటీ మీటింగ్ ఉంది ఆ పార్టీలో ఆరు వందల చిట్టి కావాలి ఆర్డర్ ఇద్దాం అని వచ్చాను ఇదిగో అడ్వాన్స్ నాకు ఒక చిన్న డౌట్ అడగనా బాసు ఏమిటి మీరిద్దరు లవర్సాడంత లేడు బారుడు మాటలు నేర్చాడు పాప ఆ అబ్బాయిన దాంట్లో తప్పే ఉంది అది చేత కదండి చాలా చెప్పాను ఇది ఎంట్రీ ఇది కార్ పార్కింగ్ ఇలా లెఫ్ట్ తిరిగితే మేడ మీదకి మిట్టు ఇది శిరీష బెడ్రూమ్ అంటే నీ బెడ్రూమ్ ఇది బామగది ఎవరు బామ్మ బామగది ఇది మోహన్ బెడ్రూమ్ ఓకే ఓకే ఇవి ఇది శిరీష ఇది బామ్మ వీడు మోహన్ వెల్కమ్ డియర్ బాయ్ వెల్కమ్ ఈ స్వాగతాలు సత్కారాలు తర్వాత ముందు నన్ను ఎందుకు పిలిపించావో చెప్పు వెరీ గుడ్ నాకు తెలిసి నువ్వు నన్ను నువ్వు అని పిలుస్తావు నీ ధైర్యాన్ని నేను అభినందిస్తున్నాను దేశాన్ని దోచుకు తినే దొంగవు నువ్వు దౌర్జన్యాలు చేసి బ్రతికే బజార్ రౌడీ నేను మన మధ్య మర్యాదలేంటి పనేంటో చెప్పు అబ్బా నీతో మాట్లాడడం కష్టమయ్యా కష్టపడక్కర్లేదులే పనేంటో చెప్పు నువ్వు ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయాలి ఎందుకు అది నీకు అనవసరం డబ్బిస్తున్నాను చెప్పిన పని చేయి డబ్బిస్తున్నావు కదా అని నువ్వు చెప్పే ప్రతి వేధవ పని నేను చెయ్యను దేశాన్ని దోచుకునే నాలాంటి వాడు నీలాంటి బజార్ రౌడికి చెప్పే పనులు మంచి పనులు ఎలా అవుతాయి డబ్బిస్తాను సింహాన్ని జూలు పట్టుకుని ఆడిస్తావా అంటే సిద్ధమే గాని తుపాకీ చేతికిచ్చి ఊర కుక్కల్ని వేటాడమంటే అలాంటి చిల్లర పనులు నేను చెయ్యను అబ్బా నీతో మాట్లాడడం కష్టమేనయ్యా నువ్వేనే వేటాడవలసిన అవసరం లేదు జస్ట్ ఒక అమ్మాయిని కొంతకాలం వరకు దాచుకుంచిదా చాలు ఎప్పుడు వదిలేయాలో నేను చెప్తాను అమ్మాయి ఎవరు క్రాంతి పత్రిక ఎడిటర్ శిరీష్ ఏ నీకు డబ్బిచ్చి ఆ విలేఖర్ ని విడిపించడానికి నిన్ను నా మీదకు ప్రయోగించింది కదా అని సందేహిస్తున్నావా కాదు కారణం ఏమిటా ఎవరు డబ్బిస్తే వాళ్లకు పని చేయటం రవిడి నీతని ఇంతకు ముందు నువ్వే నాతో చాలా సార్లు చెప్పావు అందుకని నీకు డబ్బిస్తున్నాను నా పని చేయి ఇదిగో పదివేల అడ్వాన్స్ మిగతా డబ్బు పని పూర్తి చేసిందా తీసుకెళ్ళి ఎప్పుడు చేయాలి ఇవాళ సాయంకాలం ఆ అమ్మాయి ఆఫీస్ నుంచి ఇంటికి తిరిగి వస్తుండగా ీ పెట్టినా ఇక్కడికి రా నేను చేయను వదిలిపెట్టేంత వరకు నోరు మూసుకొని పడి నాకెక్కువగా మాట్లాడటం ఇష్టం ఉండదు ఏమిటా స్పీడు ఏమిటా డ్రైవింగ్ చేయటం డ్రైవర్ ని పెట్టుకోమంటే మాట్లాడమే సర్లేబమ్మా అదిష్ట తల్లి నా అమ్మే ఎన్నాళ్ళకి నీకు నా చేతస్తం వచ్చింది రంగమ్మ అమ్మాయికి దిష్టియాలరా ఇదిగోండి అమ్మగారు ఎరుగు దిష్టి పొరుగు దిష్టి ఊళ్ళో ఉన్న అన్ని రకాల పత్రికలు దిష్టి కాకెత్తు పోయి కాలంలో పారేయాలి పారై రా ఏమిటోనమ్మా ఈ కాలం పిల్లలంతా విచిత్రం మా కాలంలో మేమిట్లా కాదు పదమూడేళ్ళు వచ్చేప్పటికి సంవత్సరాడేవాళ్ళం పదహారు ఏళ్ళు వచ్చేప్పటికి పెళ్లి చేసేవాళ్ళు ఇరవై ఏళ్ళు వచ్చేటప్పటికి పిల్లల తల్లులు అయ్యేవాళ్ళం నలభై ఏళ్ళు వచ్చేటప్పటికి అన్ని ఉడికిపోయాయి వయసు అయిపోతుంది పెళ్లి చేసుకోవే తల్లి అమ్మ గారు గారు ఏంటి నా పెళ్లి కోసం వచ్చాడండి వచ్చారు ఏమన్నాడండి నీ ఫోటో చూడగానే చచ్చారు హాయ్ బాబాయ్ ఈసారి కానీ చూపించారాడండి అమ్మాయి గారు అలాగే చూపించుంటారు లేకపోతే ఎందుకు సత్తాడు అస్తమా ఇదోటి గుతుకోడం ఈ జన్మలో నాకు పెళ్ళవదు ఇంతకు ముందు సరికి లేదు అయితే పట్టావా ఒకసారి కాదు మూడు సార్లు వేసుకో వస్తాడు ఎక్కడ ఏడిని ఉడ్పీ చూశాను కానీ ఇలా బూటికి ముద్దిచ్చే వాళ్ళని చూడలేదురా పోటీగా ఆ ఉల్లిగారు ఎవరు బాగుంది గురు దోరగా వేగిన ఉల్లిగారులా అద్దరింది ఎవరి రామచిలక అన్నట్టమ్మాయి నా పేరు మంగ పూర్తి పేరు చిట్టిగారులా అలివేలు మంగ కేర్ ఆఫ్ దిస్ బజార్ రౌడీ కాసేపు నోరు మూస్తావా ఇప్పుడేగా చెప్పాను మూసుకోవడం చేత కదని అన్నట్టు అమ్మాయి నువ్వు ఇక్కడికి ఎందుకొచ్చావు తెలీదు తెలీదా కాసు కిడ్నాపా అదే ఉంటుందిలే చూడమ్మా నీకు మాత్రం ఏమీ భయం లేదు మా బాగా అన్ని చేస్తాడు గాని మతం మానభంగాలు మాత్రం చేయడు పరా నువ్వు కూడా అన్నదిద్దు గాని వద్దు నాకు ఆకలిగా లేదు చదువుకున్న దానిలా ఉన్నావు బెదిరిపోకు మంది కొంచెం నాటు మరిని ఎవరు చూసినా సరే నేను రాను మనతో పెట్టుకోకు అదిరిపోద్ది సోపులు పోతుంది పిల్ల లేవా నువ్వైనా చెప్పు బాసో పెద్ద పోస్ కొడుతుంది నిద్ర పట్టట్లేదు ఈ పక్కకొచ్చి పడుకునట్లేదు ఈ పడుకోనా పక్కకొచ్చి పడుకున లక్షస్థానికి పడ ఏ ఉండి గారి నా పేరు శిరీష ఆ శిరీష గిరీష అసలు నేను ఎందుకు ఎత్తుకొచ్చి ఇక్కడికి తెలియదు నాకు చెప్పలేదు ఆ ఎవరో డబ్బిచ్చుంటాడు ఎత్తుకొచ్చుంటాడు బస్సు ఓ పని చేస్తావా నువ్వు అడిగిన ఎంత డబ్బు ఇస్తాను నేను రీప్ చేస్తావా అబ్బా ఇదమ్మా వరుస అందుకే నీకేం భయం లేకుండా నిద్రపో ఇదిగో శిరీషమా నీకేమైనా కావాలంటే మంగాను అద్దర్స్ పడుకో పడుకో పడుకో